AP CM Chandrababu నేడు atchutapuram రానున్నారు. సెజ్లోని ఎసెన్షియా ఫార్మాలో రియాక్టర్ పేలి ఘోర ప్రమాదం జరిగింది. కంపెనీలోని మొదటి అంతస్తు కుప్పకూలింది. ఈ ప్రమాదంలో 17 మందికి పైగా కార్మికులు మృతి చెందారు. 50 మందికి పైగా గాయాలు కావడంతో ఆసుపత్రిలో చికిత్స అందిస్తున్నారు. దీంతో బాధితులను సీఎం చంద్రబాబు పరామర్శించనున్నారు. ప్రమాదం జరిగిన సెజ్ ను పరిశీలించనున్నారు. ఘటనపై ఎప్పటికప్పుడు ఉన్నతాధికారులతో చంద్రబాబు మాట్లాడుతున్నారు. క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని ఇప్పటికే ఆదేశించారు. అవసరమైతే విశాఖ లేదా హైదరాబాద్ కు ఎయిర్ అంబులెన్స్ ద్వారా తరలించాలని అధికారులకు సూచించారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి వాసు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు ఫోన్ లైన్ ద్వారా అందిస్తారు. రాజు, చెప్పండి, అచ్యుతాపురానికి ఎన్ని గంటలకు చేరుకోనున్నారు? అలాగే క్షతగాత్రుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది?
Yes, good morning Sudhatri. ఏదైతే నిన్న అనకాపల్లి జిల్లా atchutapuram మండలంలోని ఎస్ఈజెడ్ లో ఎసెన్షియల్ అడ్వాన్స్డ్ సైన్సెస్ లిమిటెడ్ కంపెనీలో చోటు చేసుకున్నటువంటి అగ్ని ప్రమాదానికి సంబంధించి కూడా ఇప్పటివరకు 17 మంది మృతి చెందినట్టు అధికారికంగా అయితే ప్రకటించడం జరిగింది. మిగతా అంటే 50 మందిలో 17 మంది మృతి చెందారు. మిగతా వారిని అయితే తీవ్ర గాయాల పాలైనటువంటి వారిని విశాఖపట్నం మెడికోవర్ లో చికిత్స అందిస్తున్నారు. మరికొంతమంది అనకాపల్లి ప్రభుత్వ ఆసుపత్రితో పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో కూడా చికిత్స అందిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రాష్ట్ర హోంశాఖ మంత్రి సంఘటనా స్థలాన్ని పరిశీలించి అక్కడ ఉన్నటువంటి పరిస్థితిని సమీక్షించడం జరిగింది. అదేవిధంగా ఆ ఉన్నత స్థాయి కమిటీలో విచారణ చేయిస్తామని చెప్పి కూడా ఈ ఘటనకు సంబంధించి జరిగిన ప్రమాదానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా సేకరిస్తున్నట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ రోజు ఉదయం 10 గంటలకు ఉండవల్లి నుంచి చంద్రబాబు నాయుడు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బయలుదేరి నేరుగా విశాఖపట్నం చేరుకుంటారు. విశాఖపట్నం నుంచి 12:10కి మెడికవర్ హాస్పిటల్లో ఉన్నటువంటి క్షతగాత్రులను పరామర్శించి వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేస్తారు. అనంతరం తిరిగి 1:25కి అయితే విశాఖపట్నం నుంచి అనకాపల్లి జిల్లా atchutapuram చేరుకొని అక్కడ ఏదైతే కంపెనీలో జరిగినటువంటి ప్రమాద సంఘటనా స్థలం ఉందో ఆ సంఘటనా స్థలాన్ని పరిశీలిస్తారో. అక్కడే ఆ బాధితులతో కూడా మాట్లాడే ప్రయత్నం చేసే అవకాశాలు ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా పూర్తిగా అది అనకాపల్లి ఎస్పీ, అదేవిధంగా అనకాపల్లి జిల్లా కలెక్టర్ కూడా పూర్తి ఏర్పాట్లు చేశారు. చంద్రబాబు నాయుడు ఆ పర్యటన నేపథ్యంలో ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, అదేవిధంగా ఎవరైతే మృతుల కుటుంబ సభ్యులు ఉన్నారో, అదేవిధంగా క్షతగాత్రుల కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళని ఓదార్చే ప్రయత్నం కూడా చంద్రబాబు నాయుడు చేస్తారు. ఇప్పటికే దీనికి సంబంధించి కూడా పూర్తి స్థాయి ఆదేశాలు ఇచ్చి ఆ క్షతగాత్రులకు మెరుగైన వైద్యం అందించాలని చెప్పి, అవసరమైతే వాళ్ళందరినీ కూడా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి తరలించి ప్రభుత్వ ఖర్చులతోనే వైద్యం అందించాలని చెప్పి ఇప్పటికే ప్రకటించడం కూడా జరిగింది. ఏదైనా తరచుగా ఏదైతే ఫార్మా కంపెనీల్లో ప్రమాదాలు చోటు చేసుకుంటున్న ఆ నేపథ్యంలో ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భద్రతకు సంబంధించి, అదేవిధంగా కంపెనీల్లో తీసుకుంటున్నటువంటి రక్షణకు సంబంధించి చర్యలు ఏ విధంగా ఉన్నాయనే దాని మీద కూడా ఈ రోజు chandrababu naidu స్వయంగా సమీక్షించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇప్పటికీ రాష్ట్ర హోంమంత్రి అయితే రాత్రి ఒక ప్రకటన విడుదల చేస్తూ కంపెనీ యాజమాన్యం కూడా సరిగ్గా స్పందించలేదు, ఇప్పటికీ అందుబాటులోకి రావడం లేదు అని చెప్పడం అయితే ఒక విశేషంగా చెప్పుకోవచ్చు. ఈ నేపథ్యంలో ఈ రోజు essential advanced sciences limited private limited కంపెనీకి అయితే chandrababu naidu రాక ప్రాధాన్యతను చోటు చేసుకుంది. అదేవిధంగా సుమారు అంటే అత్యధికంగా ఈ మధ్య కాలంలో చూసుకుంటే ఇది అతి భారీ ప్రమాదంగా చెప్పుకోవచ్చు. దాదాపు 17 మంది మృత్యువాత పడ్డం, అదే ఎక్కడెక్కడో ప్రాంతాల నుంచి ఉద్యోగాల నిమిత్తం ఇక్కడికి వచ్చి జీవిస్తూ ఆ కుటుంబాలను పోషించుకుంటున్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కసారిగా మృత్యువాత పడుతున్నారు. ఆయా కుటుంబాలన్నీ కూడా అనాథలుగా మిగిలిపోయాయని చెప్పుకోవచ్చు. సంపాదిస్తున్నటువంటి ఒక ఇంటి పెద్ద లేదా ఇంటి కొడుకు మృతి ఆ కుటుంబాలను తీవ్రంగా కలిచివేస్తుంది. సో ఈ సంఘటనకు సంబంధించి కూడా ఉత్తరాంధ్ర వ్యాప్తంగా కూడా ఆందోళన వ్యక్తం అవుతుంది. అదేవిధంగా కంపెనీల్లో ఉన్న రక్షణ చర్యలు ఏ విధంగా ఉన్నాయి, ప్రమాదాలు నివారించడానికి ఎలాంటి చర్యలు తీసుకున్నారు అనే దాని మీద కూడా పూర్తి అనుమానాలు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఈ రోజు chandrababu పర్యటన అయితే ప్రాధాన్యతను సంతరించుకుందని చెప్పుకోవచ్చు Sudhatri.
Right, thank you Raju.